హాయ్, నా పేరు పద్మ అండి. మా హస్బెండ్ నవీన్. ఈ మంత్ సెవెంటీన్త్ రోజు డెలివరీ అయ్యాను. నాకు బేబీ బాయ్ పుట్టాడు. అండ్ మేము హైదరాబాద్ నుండి వచ్చాము. హైదరాబాద్ నుండి ఇక్కడికి ఎందుకు వచ్చామంటే వాసవి గారు మాకు ఫ్యామిలీ డాక్టర్. మా కజిన్స్ అందరు ఇక్కడే డెలివరీ అయ్యారు. ఇక్కడ హాస్పిటాలిటీ కానీ, ఇక్కడ పేషెంట్స్ని ట్రీట్ చేసే ఆ, అది కానీ మాకు చాలా బాగా నచ్చుతుంది. నేను ఫస్ట్ నుండి ఇక్కడే కన్సల్ట్ అవుతున్నాను. అండ్ నాకు మేజర్గా ఫిఫ్త్ మంత్ నుండి బీపీ అనేది కొంచెం ఇంక్రీజ్ అవ్వడం స్టార్ట్ అయింది. సె సెవెంత్ మంత్లో అయితే ఇంకా డెలివరీ చేసేద్దామని అనుకున్నారు. కానీ మేడం గైడెన్స్ వల్ల, మేడం నాకు మంచి సపోర్ట్ ఇచ్చి నన్ను నైన్త్ మంత్ వరకు క్యారీ ఫార్వర్డ్ చేశారు. సో నైన్త్ మంత్లో మాకు డెలివరీ అయింది. బే బేబీ వచ్చేసి టూ పాయింట్ నైన్ కేజీస్ పుట్టాడు.
యాక్చువల్గా సెవెంత్ మంత్ డెలివరీ అవుతుంది అనుకున్నాం మేము. కాకపోతే మేడం ఇచ్చిన గైడెన్స్ వల్ల అది నైన్త్ మంత్ వరకు ఆగింది. సెవెంత్ మంత్ నుంచి బీపీ ఇంకా ఎక్కువ హై ఉండే. ఆ ట్యాబ్లెట్స్ వల్ల, మేడం ఇచ్చిన గైడెన్స్ వల్ల నైన్త్ మంత్ వరకు వెయిట్ చేసి, నైన్త్ మంత్లో అనుకోకుండా బీపీ మళ్ళీ ఎక్కువ అయితే మేడం డెలివరీ చేసేద్దాం అన్నారు. కానీ హెల్తీ బేబీ మాకు వచ్చింది.
నాకు పోస్ట్ డెలివరీ తర్వాత నన్ను చాలా బాగా కేర్ అండ్ హైజీన్గా చూసుకున్నారు.
అందరూ స్టాఫ్ అందరూ చాలా బాగా చూసుకున్నారు మాకైతే. Thanks to Vasavi గారు అండ్ స్టాఫ్.
అండ్ మేము మా ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా రిఫర్ చేస్తాము, పక్కా ఇక్కడే కన్సల్ట్ అవ్వండి అని చెప్పేసి. ఎందుకంటే అంత మంచిగా ట్రీట్ చేస్తారు ఇక్కడ.
Best hospital.
Patients లా కాకుండా లైక్ ఫ్యామిలీ మెంబర్స్ లాగానే ట్రీట్ చేస్తారు. మేడం అయితే వెరీ ఫ్రెండ్లీ, చాలా బాగా మాట్లాడతారు. హాయ్ నాన్న అంటే లైక్ హోమ్లీ అపియరెన్స్ ఇస్తారు అనమాట మేడం. అక్కడే ఫస్ట్ మనకున్న టెన్షన్స్ అవన్నీ క్లియర్ అయిపోతాయి. మేడం ట్రీట్ చేసే మేడం వే ఆఫ్ టాకింగ్ కానీ, ట్రీట్ చేసే స్టైల్ కానీ. సో ప్లీజ్ వాసవి గారి దగ్గరే కన్సల్ట్ అవ్వండి అని అయితే నేనే పక్కా రిఫర్ చేస్తాను.
దగ్గర.
Thank you Vasavi గారు అండ్ స్టాఫ్.